రంటచింతల గ్రామానికి చెందిన ఇమ్మానుయేలు ఏసమ్మలకు ముగ్గురు సంతానం. రెండో సంతానమైన 11 సంవత్సరాల వయసు ఉన్న స్వప్న రక్తహీనత జబ్బుతో అనారోగ్యం బారిన పడింది. గుంటూరులో వైద్య సేవలు చేయించిన తల్లిదండ్రులు మెరుగైన వైద్యం కోసం డబ్బులు లేక అనారోగ్యంతో బాధపడుతున్న కుమార్తెను చూసి తల్లడిల్లిపోతున్నారు. ఆర్థిక సాయం చేసే దాతల కోసం ఎదురుచూస్తూ దాతలు కరుణిస్తే తమ బిడ్డకు మెరుగైన వైద్యం చేయించుకొని బతికించుకుంటామని ఆ తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. స్వప్నకు ఆర్థిక సాయం అందించాలనుకునేవారు 8096982373కి ఫోన్ చేసి సంప్రదించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్పిన చెప్పు అండి. మాది అమ్మాయికి రక్త కణాలు తక్కువైనాయి. గుంటూరు పోతే 40,000 పెట్టా. గుంటూరులో చేత కాదన్నారు మామూలుగా డాక్టరు. గవర్నమెంట్కి తీసుకుపోమన్నారు, ఆడ చేత కాదండి. మళ్ళీ గవర్నమెంట్కి తీసుకుపోతే గవర్నమెంట్లో కూడా అన్ని టెస్టులు చేసి 10 రోజులు ఉంచిన. 10 రోజులు ఉంచితే 10 రోజులు ఉంచుకొని ఆయన కూడా మాకు అర్థం కావట్లేదు ఈ జబ్బు అన్నాడు. జబ్బు అంటే మళ్ళీ హైదరాబాద్ తీసుకుపోమన్నారు సోమస్ వాళ్ళు, వేరే పెద్దోళ్ళు. డాక్టర్ గారు కూడా హైదరాబాద్ తీసుకుపోమన్నారు. తీసుకుపోమన్నారు. కానీ ఆడికి తీసుకుపోయి అన్నీ చేపించి నిమ్స్ హాస్పిటల్కి పోతే ఆయన కూడా ఆయన ఉండి అన్ని హెచ్చరికలు తీసిన తర్వాత 3 రోజులు ఉంచుకొని 8 లక్షలు అయితే బాగైతే, లేకపోతే అమ్మాయి చనిపోతుంది, 15 రోజులల్లా డబ్బు చూసుకొని తొందరగా తీసుకొని రారని చెప్పారు.
8 లక్షలు. తర్వాత వస్తే నేను పట్టుకోను అన్నాను. నుంచి 2 రోజులు జ్వరం వచ్చింది. మేము చూపించినాం. చూపించినాక తగ్గిపోయింది జ్వరం. తగ్గిపోయిందిలే అనుకున్నాం. మూడో రోజు ముక్కు అమ్మటి నోటమ్మటి నెత్తురు పడుతుంది. నెత్తురు పడుతుంటే ఏందని అక్కడే చూపించినాం రడిచింతల్లో. చూపిస్తే తగ్గిపోద్దిలే వేడి వల్ల అన్నాడు ఆ రడిచింతల డాక్టరు. అయినా కానీ తగ్గల. పిడుగురాళ్ళు తెసకపోతే పిడుగురాళ్ళు కూడా నాకు చేత కాదమ్మా అంటే గుంటూరు పోయినాం. గుంటూరు పోయినాక లతా హాస్పిటల్లో అన్ని పరీక్షలు మందులు అన్నీ అయిపోయినాయి. డబ్బులు అన్నీ అయిపోయినాక ఇంకా అవుతాయి మాకు జబ్బు పలానా జబ్బు అని మాకు చెప్పాలి. ఆయన కూడా చెప్పకుండా ఇంకా అమ్మాయికి సీరియస్గానే ఉండదు, మళ్ళీ ఐసీలో పెట్టాలా, మరి డబ్బులు చాలా అవుతాయి అంటే మా చేత కాదని ఇంకా మాకు అర్థం కావట్లేదు జబ్బు అంటే సరేలని గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినా డబ్బులన్నీ అయిపోయినాయి. ఆడ 10 రోజులు ఉంచినాడు డాక్టర్ గారు అన్నీ తీసి మాకు అర్థం కావట్లేదు ఏ జబ్బు అయింది, హైదరాబాద్ తీసుకొని పోండి న్యూస్ హాస్పిటల్కి, అన్నాడు. అడిగి నాకు 3 రోజులు పరీక్షలు అన్నీ అయిపోయినాక అమ్మాయికి అన్ని చూసినాడు. చూసి ఎముకలోనే రక్త కణాలు ఉత్పత్తి లేదు, అమ్మాయి ఉంటే ఒక వారం ఉంటుంది, లేదంటే 15 రోజులు ఉంటుంది, మీ డబ్బులు చూసుకుని వస్తే బాగుండప్పుడే చూస్తాను, 15 రోజులు దాటితే మాత్రం నేను చూడను, 8 లక్షలు అవుతాయి అన్నాడు.
8 లక్షలు.
మాకు చేత కాదయ్యా అని మేము వచ్చినాం అన్న.
ఏందా? నన్ను దాటిన.